నమస్తే అండి. ఇది గుంటూరు ప్రత్తిపాడు రోడ్లో మన ఏటుకూరు దాటిన తర్వాత వేసిన వెంచర్ అండి. అంత ఎంట్రన్స్ ఆర్చి కట్టున్నారు. ఇవన్నీ కూడా లోపల వెంచర్ బాగా డెవలప్ చేస్తున్నారు. వెంచర్ డెవలప్మెంట్ చాలా బాగుందండి. వాటర్ ట్యాంక్ కంప్లీట్ అయిపోయింది. మొత్తం కరెంట్ లైన్స్ కూడా కంప్లీట్ అయినాయి. లోపల కన్స్ట్రక్షన్ కూడా బాగా జరుగుతుంది. ఈ కనపడేదే మనం ఏటుకూరు అండి. ఈ ఊరు దాటగానే మనకి ఈ పక్కన ఇండిపెండెంట్ హౌస్లు కూడా కట్టున్నారు. అది వేరే వాళ్ళ వెంచర్ ఇండిపెండెంట్ హౌస్ కట్టున్నారు అది. సో ఇది వచ్చి ఇక్కడ మనకి ఈ వెంచర్లో కంప్లీట్ డెవలప్మెంట్ చేస్తున్నారు. ఎదురుగా అపార్ట్మెంట్స్, విల్లాస్ కూడా కడుతున్నారండి. అక్కడ వచ్చేసి ఈ వెంచర్లో వాటర్ ట్యాంక్ కూడా కంప్లీట్ అయిపోయింది. వాటర్ ట్యాంక్ కంప్లీట్ అయిపోయింది. అట్లాగే ఈ వెంచర్లో కూడా ఇండిపెండెంట్ హౌస్లు ఆల్రెడీ ఒక ఆరు దాకా కట్టున్నారండి. కంప్లీట్ అయ్యి కూడా అయిపోయినాయి. అది వచ్చేసి మనకి వా వెంచర్లో వాటర్ ట్యాంక్. ఇది వచ్చేసి మనకి ఎదురుగా కూడా విల్లాస్ అవి కడుతున్నారండి. ఇది బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. కంప్లీట్గా బ్యాంక్ లోన్ వస్తుంది. ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అండి. పక్కన కూడా మనకి ఇండిపెండెంట్ హౌస్లు, ఊరు మొత్తం కంప్లీట్గా ఉన్నాయండి. పక్కనంతా మనం ఏటుకూరు ఊరు అండి. అక్కడ ఒక అపార్ట్మెంట్స్ అవి కూడా కడుతున్నారు. పక్కననేమో ఇండిపెండెంట్ హౌస్ కట్టున్నారు. మెయిన్ రోడ్డు ఫేసింగ్ అండి. మెయిన్ రోడ్డు కానుకునే ఉంటుంది. ఇది గుంటూరు ప్రత్తిపాడు రోడ్డు అండి. గుంటూరు మన మార్కెట్కి కూడా ఎగ్జాక్ట్లీ ఒక ఆరు కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది, ఆరు ఏడు కిలోమీటర్లు. సో ఇందులో మనకి ఇండిపెండెంట్ హౌస్ కట్టారు. ఆల్రెడీ రోడ్డు అంతా బాగా డెవలప్ చేస్తున్నారండి. వర్క్ అయితే బాగా స్పీడ్గా జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి విల్లాస్ అవి కడుతున్నారు.
So complete development venture అండి ఇది. రోడ్స్ కూడా మొత్తం పక్కాగా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఈ ప్లాట్ స్టోనింగ్ మొత్తం కంప్లీట్ అయ్యింది. ప్రతి ప్లాట్కి కూడా వాటర్ పైప్ లైన్ ఇచ్చి ఉన్నాడు. సో అది వచ్చేసి మనకి వెంచర్ల ఆఫీస్ అండి. అది వాటర్ ట్యాంక్. ఏంటంటే మెయిన్ రోడ్డు గుంటూరు ప్రత్తిపాడు మెయిన్ రోడ్డుకి మన ఈ వెంచరు మెయిన్ రోడ్డు ఫేసింగే ఉంది. కంప్లీట్ డెవలప్మెంట్స్ కూడా చేసి ఉంది వెంచర్ అంతా కూడా. సో మనం స్పాట్లో హౌస్ కట్టుకున్నా కానీ మనకి ఇక్కడ నుంచి మనకి ready to construct area. So Guntur టౌన్కి వెళ్ళడానికి మంచి ట్రాన్స్పోర్ట్ ఏరియా అండి ఇది. ఏమి అంతా ప్రత్తిపాడు రోడ్డే. ఎదురుగా కనపడుతుంది మనకి వేరే ఇండిపెండెంట్ హౌస్లు. సో ఇది ఎంట్రన్స్ ఆర్చి. ఇదంతా కూడా వెంచర్ లొకేషన్ అండి. చుట్టూ ప్రహరీ కూడా అయిపోయింది. ఇది వెంచర్ల ఆఫీసు వచ్చేసి మనకి మెయిన్ రోడ్డుకి రెండు ఎంట్రన్స్లు ఉన్నాయండి. ఇది ఒక ఎంట్రన్స్, తర్వాత అక్కడ కూడా మనకి ఎంట్రన్స్ ఉంది. దాన్ని ఎంట్రన్స్ బేస్ చేసుకొని అక్కడ మనకి ఆరు ఇండిపెండెంట్ హౌస్లు కూడా కట్టున్నారు. సో ఇది అప్రూవల్ వెంచర్ అండి. ఎస్బీఐ బ్యాంక్లో లోన్ కూడా వస్తుంది. వెంచర్ వచ్చేసి కంప్లీట్ డెవలప్మెంట్ అయి ఉంది. స్పాట్లో మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేదా మనకి రెడీ టు హౌస్ సేల్ కూడా ఉంది. వచ్చేసి గుంటూరు ప్రత్తిపాడు మెయిన్ రోడ్ అండి. ఈ మెయిన్ రోడ్లోనే ఈ వెంచర్ వేస్తున్నారు. గుంటూరు మార్కెట్కి కరెక్ట్గా మనం ఒక ఆరు నుంచి ఏడు కిలోమీటర్ దూరంలో ఉంటాము. వర్కర్స్ కంప్లీట్ స్పీడ్గా వర్క్ జరుగుతుంది ఇక్కడ. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి ఎంట్రన్స్ ఇది. సో వెంచర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది సార్. మంచి డెవలప్మెంట్ లొకేషన్. Thank you.